Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కార్తీక సోమవారం రోజు, ఇంకా లాస్ట్ సోమవారం కదా అనేసి ఈరోజు కొంచెం వంటలు అవి ఎక్కువే చేస్తున్నాను, స్పెషల్స్ లాగా అనుకోవచ్చు. ఇంకా ముందు రోజే ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, తుడిచి బొట్లు పెట్టేసుకున్నాను. ఈరోజు అన్ని పనులు అంటే కాదు, లేట్ అవుతుంది, పిల్లలకు స్కూల్ కూడా ఉంది కదా అన్నట్లు. ఇంకా ఉదయాన్నే 3:30కు లేసాను అనమాట. లేచి ఇంకా ఇంట్లో బయట కసులు కొట్టేసి బండలు తుడిచి స్నానం చేశాను. ఇంకా స్నానం చేసి ఫస్ట్ పూజ చేశాను. వంటలు అన్నీ చేసి నైవేద్యం పెట్టేసరికి లేట్ అవుతుంది, దీపాలు వెలిగించాలి కదా అనేసి ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను. పూజ అనేది 5కంతా అయిపోయిందనమాట. 3:30కు లేస్తే 5 లోపే, ఇంకా 5 కూడా కాలేదు, 4:50 అలా అయి ఉంటుంది. ఆ టైంకంతా ఇంకా పూజ అయిపోయింది. ఇంట్లో బయట దీపాలు అయితే వెలిగించుకున్నాను, పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. అంటే పూజలో కూర్చునే ముందు శనగబ్యాలు రాత్రి నానబెట్టి పెట్టేసుకున్నాను. పూజ కూర్చుండే ముందు శనగబ్యాలు అయితే స్టవ్ పైన పెట్టేశాను. పూజ అయ్యేలోపు శనగబ్యాలు కూడా ఉడికిపోయాయి. ఇంకా తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టీ తాగి మిగతా పని అయినా చేసుకుందాము అనేసి. ఇంకా చాలా చీకటిగానే ఉంది, ఇంకా మా వాళ్ళు ఎవ్వరు లేలేదు. ఇంకా నేనైతే లేసేసి నా పనులు నేను చేసుకుంటున్నాను. బెడ్రూమ్ డోర్ అయితే వేసేసాను అనమాట. ఇంకా డోర్ తీస్తే నా సౌండ్ వాళ్ళు లేసేస్తారు, ఏదో ఒక సామాన్ నా చేతిలో కింద పడతానే ఉంటుందన్నమాట. దానికోసం బెడ్రూమ్ అనే డోర్ వేసేసాను. ఇంకా అది కాక చలి కూడా చాలా ఎక్కువైందనమాట ఈ మధ్య. ఇంక ఇదిగోండి బయట అయితే ఇలా ఇంకా ముగ్గులు పెట్టేసుకొని గడప కడిగేసి పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు పెట్టుకొని ముగ్గులు వేసేసి ఇలా దీపాలు అయితే సింపుల్గా వెలిగించుకున్నాను. పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందనమాట ఈరోజు. ఇంక ఇదొక్క వారమే ఉంది, సండేతో క్లోజ్ అవుతుందన్నమాట. సండే రోజు అమావాస్య ఉంది కదా. ఇంకా ఫస్ట్ పూజ అయిపోయింది. తర్వాత ఒక సైడు శనగబ్యాళ్ళు ఉడకబెట్టి ఇంకొక సైడు టీ పెట్టాను. శనగబ్యాళ్ళు ఉడికిపోయాయి, టీ కూడా అయ్యింది. టీ తాగేసి ఇంకా ఆలోపు స్టవ్ ఖాళీగానే ఉంది అన్నట్లు ముందుగానే బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా ఆలోపు అన్నం కూడా పెట్టేశాను అనమాట స్టవ్ పైన. ఇంక ఇదిగోండి ముందు రోజు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేసేసి అవి ఆరేసాను. ఇంకా అవి ఆరిపోయాయి. పనులన్నీ అయిపోయాక పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు తీసి మడత పెట్టేసుకోవాలి. చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట ఇంట్లో. 3:30కు లేచినా మొత్తం అయిపోయేసరికి 8 అయ్యింది వంటలు మొత్తం చేసేసరికి. ఇక్కడ వచ్చేసి లెమన్ రైస్కు తాలింపు అయితే పెట్టేస్తున్నాను. అన్నము, లెమన్ రైస్, భక్షాలు, ఆలు వంకాయ రెండు కలిపి కర్రీ చేసి సాంబార్ చేశాను అనమాట. శనగబేల కట్టు ఉంటుంది కదా, దాంతో సాంబార్ చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్.
పప్పు చేయలేదు, ఇంకా ముందు రోజే పప్పు చేసా అనేసి. ఈరోజు ఎలాగో సాంబారు వంకాయ ఉన్నాయి కాబట్టి ఇంకా పప్పు అయిపోదు అనేసి పప్పు చేయలేదు. ఇదిగోండి సాంబారు కూడా అయ్యింది. ఇంకా వంకాయ ఆలు కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంక ఇదిగోండి తీసి గిన్నెల కుక్కర్ అనేది సింక్లో వేసేసాను. ఇంకా భక్షాలు ఒక్కటి చేయాలి. లెమన్ రైస్ తాలింపు పెట్టేస్తున్నాను కదా. అన్ని పనులు అయిపోయాక లాస్ట్ భక్షాలు పని పెట్టుకుంటాను. అది పెట్టుకున్నానంటే మిగతా పనులన్నీ పెండింగ్లో ఉండిపోతాయి. భక్షాలు కూడా మొత్తం చేయలేదన్నమాట, ఒక 8 అలా చేశాను. ఇప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టేసి పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ చేద్దాంలే అన్నట్లు. ఇంక ఇదిగోండి పూర్ణం అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా వంట మొత్తం అయిన తర్వాత లాస్ట్లో భక్షాలు ఒకటి చేద్దామనేసి ఇవన్నీ పనులు పూర్తి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా సామాన్లు ఉన్నాయి, సామాన్లు కడగాలి. ఇంక ఇలాంటి పనులన్నీ ఇలాంటి వంటలన్నీ చేస్తే ఎన్ని సామాన్లు ఉంటాయో అక్కడికి చూడండి ఎప్పుడెప్పుడు కడిగేస్తూనే ఉన్నాను అనమాట. ఎంత కడిగినా కూడా సామాన్లు వస్తూనే ఉంటాయి. ఇంక ఈ సామాన్లు కడిగేయాలి. పిల్లలు లేసేసరికి 6:20 దాటిందనమాట, 6:25 అయింటుంది. అప్పుడు కూడా నేనే లేపాను, లేయండి అనేసి. ఇప్పుడే లేచి వస్తున్నారనమాట. ఇంక ఇదిగోండి గ్రైండర్ అయితే వాడాను, పూర్ణం వేసాను అనమాట గ్రైండర్లో, అది కడగాలి. ఏందో ఒక్కొక్క రోజు ఎంత చేసినా అసలు పనులు వస్తూనే ఉంటాయి అన్నట్లు ఉంటుంది. మొత్తం అయిపోయేసరికి 7:50 లోపు అయ్యిందనమాట వంటలన్నీ. ఇంకా టిఫిన్ అలాంటిది ఏం చేయలేదు, వంకాయ ఆలు కర్రీ ఉంది, చపాతీ చేద్దాం అనుకున్నాను. ఇంకా లేట్ అవుతుంది అనేసి చేయలేదన్నమాట. సరేలే ఎలాగో లెమన్ రైస్ ఉంది కదా, ఇంకా అది బ్రేక్ఫాస్ట్ లాగా తినేసి వెళ్తారని పెట్టేశాను అన్నీ ముందర, ఏం కావాలంటే అది పెట్టుకోండి అని. మా అమ్మాయి మాత్రం లెమన్ రైస్ పులిహోర ఇలాంటివి తినదు, తను అన్నం వంకాయ వేయించుకొని పెట్టించుకొని తినిందనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసి లెమన్ రైస్, వైట్ రైస్, సాంబారు, వంకాయ ఆలు మిక్స్డ్ కర్రీ, అలాగే భక్షాలు, ఇవి అనమాట స్పెషల్ వచ్చేసి ఈరోజు. ఇంకా ఈరోజు లాస్ట్ వారం కదనేసి ఇంకా ఇవన్నీ నైవేద్యాలు చేసి దేవుడి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టాను అనమాట. మా చిన్నోడి మధ్య పూజ బాగా చేస్తున్నాడు, వాడికి బాగా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. నేను అన్నీ చేసేసి దేవుడి దగ్గర పెట్టేస్తే ఇంకా చిన్నోడు కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసాడనమాట. పిల్లలు లేవకముందే దీపాలన్నీ వెలిగించారు కాబట్టి దీపాలు వెలుగుతున్నాయి అనేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఒకటి ఇవ్వని చెప్పాను. ఇంకా పిల్లలు అయితే తినేది అయిపోయింది. తర్వాత వచ్చేసి snacks పెడుతున్నాను వీళ్ళకి ఇక్కడ. ఈరోజు మామూలుగా ప్రతి సోమవారం వీళ్ళకి వెజిటబుల్ డే ఉంటుంది. ఈరోజు ఎలాగో క్యారెట్ ఉందన్నమాట. ఇంట్లో క్యారెట్ ఉన్నాయి, దోసకాయ ఉన్నాయి అనేసి ఇవైతే ఇలా కట్ చేశాను. ఇంకా అవి బాక్స్లో పెట్టేసేయాలి, ఎవరి బాక్స్లో వాళ్ళకి ముగ్గురికి పెట్టేసేయాలి. ప్రతి సోమవారం ఇలా క్యారెట్ కానీ, క్యారెట్, దోసకాయ, స్ప్రౌట్స్ ఇవే ఉంటాయి. ఫ్రైడే రోజు ఫ్రూట్ ఉంటుందన్నమాట, ఎనీ వన్ ఫ్రూట్, ఏదో ఒక ఫ్రూట్ అనేసి గ్రూప్లో మెసేజ్ చేస్తారనమాట. ఆ రోజు అది తీసుకెళ్ళాలి. ఏది అవైలబుల్గా ఉంటే అది పంపిస్తాను. ఇంకా మేసా కొని పంపించాలంటే కాదు, ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టి పంపిస్తాను. ఇవి కూడా మొన్న మార్కెట్ నేను వెళ్ళాను కాబట్టి తెచ్చుకున్నాను దోసకాయ, క్యారెట్. మా ఆయన తీసుకురావడం చెప్తేనే కానీ లేదంటే తీసుకురాడు అనమాట. తనకి ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కోసారి అలా ఉంటుంది.
ఇంక ఇక్కడ ఎవరి వాళ్ళకైతే పెట్టేసుకుంటున్నారు కట్ చేస్తే. ఇది వచ్చేసి పాపది, ఇందాక బ్లూ కలర్ బాక్స్ వచ్చేసి చిన్నోడిది. ఈమె నాకు క్యారెట్ వద్దు అని చెప్పింది. లేదు ఈరోజు క్యారెట్ ఉంది, ఒక 2 పీసులన్నా పెట్టేసుకొని చెప్పేసి తనకు పెట్టేశాను అనమాట. తను ఇలా పెట్టించేసుకుంది. బాబుగాడు వచ్చేసి క్యారెట్ దోసకాయ పెట్టుకొని అలాగే భక్ష్యం కూడా పెట్టుకున్నాడు అనమాట వాడు snacks కనేసి. అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటాడు అనమాట, ఒక్కడే తినడు. నేను కూడా సరేలే అనేసి ఇంకేమనను. ఇంకా పిల్లలు అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళారు. అంటే ఈరోజు వదిలిపెట్టేసి వచ్చాను. 2 రోజుల నుంచి నేనే వెళ్తున్నాను. సాటర్డే రోజు కూడా వెళ్ళాను. ఇంకా సండే ఎలాగో స్కూల్ లేదు, ఇంక ఈరోజు మండే రోజు. ఇంక ఎలాగో పనులన్నీ అయిపోయాయి. ఇంకా నేను కూడా ఎలాగో శారీ కట్టుకున్నాను కదా అనేసి రా మమ్మీ అంటే వస్తాను పదా అని పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చి తర్వాత నేను మా ఆయన తిన్నాము. తిని ఇంకా మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా భక్షాలనే మొత్తం చేయలేదన్నమాట. ఉదయం వచ్చేసి కరెక్ట్ ఒక 8 చేశాను. ఇంకా ఉన్నవి ఇప్పుడు చేసి పెట్టేద్దాం అనేసి పెట్టేసుకున్నాను. ఇంకా వంట పని ఏం లేదు, ఈ భక్షాలు ఒక్కటే చేసేసేయాలన్నమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి ఉదయం టైం ఉన్నా చేయలేదు. ఇంకా వాళ్ళని రెడీ చేయాలి కదా, పాపకు జడలు వేయాలి అనేసి చేయలేదు, ఈ పని పెట్టుకోలేదు. పిల్లలు స్కూల్ వెళ్ళి మా ఆయన డ్యూటీకి వెళ్ళేసరికి ఇంకా ఈ పని 9:30కి అలా స్టార్ట్ చేశాను అనమాట. ఒక అరగంటలో అలా అయిపోయింది మొత్తం. అంటే ఒక గంట టైం పట్టింది భక్షాలన్నీ చేసి, ఇంకా ఉన్న సామాన్లన్నీ కడిగేసి తర్వాత ఇల్లు అంతా కసులైతే కొట్టేశాక అప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా సాయంత్రం వరకు నీట్గా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా మధ్యాహ్నం ఇంటికి రారు, వెళ్ళి క్యారియర్ అనేది ఇచ్చి రావాలన్నమాట. ఇక్కడైతే భక్షాలు అయితే చేస్తున్నాను, పెద్ద పెద్దగా చేస్తాను. కాకపోతే ఇంకా పేపర్ అనేది ఇది ఆయిల్ పేపర్ చిన్నగా ఉందిలే అనేసి కొంచెం చిన్నగానే చేస్తున్నాను. పెద్దగా ఉన్న పిల్లలు ఒకటి తినలేకున్నారు, చిన్నదైతే ఒకటి ఈజీగా తినొచ్చు అనేసి చిన్నగానే చేశాను అనమాట. అన్నీ కలిపి ఒక 22 అలా అయ్యాయి. చేసే ఓపిక ఉంది కాబట్టి చేస్తున్నాను. అదే కాక మెయిన్ రీజన్ చేయడానికి ఇంకోటి ఏంటంటే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు భక్షాలు. పాలు వేసుకొని తింటారు, లేదంటే నెయ్యి. ఆల్రెడీ నెయ్యితోనే కాలుస్తాను, అయినా సరే మళ్ళీ నెయ్యి వేసుకొని తింటారు. ఇంట్లో ఎలాగో నెయ్యి ఉంటుంది, పాలు కూడా ఉంటాయి. బాగా ఇష్టంగా తింటారు. snacks లాగా కూడా తినొచ్చు అనేసి ఇంట్లో అన్నీ ఉన్నాయి ఆల్రెడీ, బెల్లం ఉంది, శనగబ్యాళ్ళు ఉన్నాయి అనేసి చేశాను. తినాలే కానీ చెప్పండి ఎంతసేపు, ఏదైనా ఇంట్లో వాళ్ళ కోసమే కదా, దానికోసం ఆలోచించి చేశాను. పండగలే రావాలి, పండగలప్పుడే చేసుకొని తినాలని ఏం లేదు. చేయడం వచ్చినప్పుడు ఎంతసేపు చెప్పండి, నేను ఇదే ఆలోచిస్తాను. చేయడానికి వస్తుంది కాబట్టి పండగ పబ్బము అని ఆలోచించను. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఫట్ అని చేసేస్తాను అనమాట. ఇంట్లో ఎలాగో అన్నీ ఆల్రెడీ ఉంటాయి, ఎప్పటికీ స్టాక్ పెట్టుకుంటాను. నెల నెల సరుకులు తెచ్చుకుంటాం కాబట్టి వాటికి తగినవన్నీ తెచ్చుకుంటూ ఉంటాను.
పిల్లలు ఇష్టంగా తినేదానికి చేస్తూ ఉంటాను అనమాట. శ్రావణ మాసంలో చేశాను ఒకసారి, మళ్ళీ ఇప్పుడు కార్తీక మాసంలో. ఇంకా మళ్ళీ ఎప్పుడు చేస్తానో తెలియదు. ఇంకా సంక్రాంతికి అయితే ఉండను, ఊరైతే వెళ్తామన్నమాట. ఏదో ఒక ఊరికి, అమ్మ వాళ్ళ ఊరికి, అత్తమ్మ వాళ్ళ ఊరికా. మ్యాక్సిమం ఈసారి అయితే అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చెల్లి వాళ్ళందరూ వస్తారనమాట. చెప్పారు చెల్లి వాళ్ళక్క వెళ్దాము వస్తావా లేదంటే, మీరు వస్తే నేను వస్తానని చెప్తే మేము పోతున్నామంటే సరేలే వస్తా అని చెప్పాను అనమాట. ఓ పండగ నెల నెలన్నర ఉంది. ఏంటి నెల చెప్పండి, నవంబరే కదా, ఇంకా డిసెంబరు జనవరి అంటే దగ్గర దగ్గర ఒక 2 నెలలు అనుకోండి. 2 నెలల ముందే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఎప్పుడు వెళ్ళినా ఇంకా సంక్రాంతికి అందరం వెళ్ళేది. మామూలు టైమ్స్లో నేను వెళ్తుంటాను అనమాట ఎక్కువ. ఇప్పుడు ఊరేళ్ళకి కూడా 2 నెలలు అలా అవుతుంటుంది, నెలన్నర దాటింది. ఇప్పుడు దసరాకు వెళ్ళాను అనమాట, అంతే. ఇంక మధ్యలో ఏం వెళ్ళలేదు. ఈ పిల్లలు స్కూల్ వెళ్తున్నప్పటి నుంచి ఊరు వెళ్ళడమే తక్కువైందనమాట. వెళ్ళినా జస్ట్ 1 డే, అది కూడా ఫుల్ డే ఉన్నట్లు కూడా ఉండట్లేదు. దానికోసం అసలు వెళ్ళడమే లేదనమాట. ఒక 2-3 రోజులు వెళ్తేనే పుట్టింట్లో ఎన్ని రోజులున్నా తనివి తీరదు అన్నట్లు ఒక 2 రోజులు ఉన్నా కూడా ఉన్నట్టే ఉండదు అనిపిస్తుంది అనమాట నాకు. దానికోసమే ఇంక మధ్య వెళ్ళట్లేదు, ఊరికే వెళ్ళడం రావడం ఎందుకు అనేసి. ఇంక ఇదిగోండి భక్ష్యాలు అయితే ఇంకా అన్నీ చేసేస్తున్నాను అనమాట. అన్నీ చేసేసి కొంచెం సామాన్లు ఉన్నాయి కడిగి ఇల్లంతా ఇంకా ఎలా పడితే అలా ఉందన్నమాట, ఎక్కడక్కడే ఉన్నాయి. అన్నీ నీట్గా సర్ది కసు కొట్టేసి తర్వాత మళ్ళీ ఇంకా ఉసిరికాయలు తీసుకొచ్చారు మా ఆయన నిన్న. కొంచెం పచ్చడి పెట్టాను నిన్న, కొన్ని తీసాను క్యాండీ లాగా చేద్దాము అంటే డ్రై చేసి ఎండ పెడదామనేసి అవి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట నిన్న. ఇంకా తీసి పెట్టేశాను, ఇప్పుడు అవైతే చెయ్యాలి. ఉసిరికాయలు మన హెల్త్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇమ్యూనిటీ పవర్ పెంచడం కానీ, జుట్టుకు కానీ, ఇలా చెప్పాలే కానీ చాలా ఉన్నాయి. ఇంకా మా ఆయనతో అమ్మేస్తే తెప్పించుకున్నాను అనమాట. ఈ మధ్య ఏమొచ్చినా పిల్లలు అస్సలు తట్టుకోవట్లేదు, దానికోసం కొంచెం రెసిస్టెన్స్ పవర్ కానీ ఇలా పెరుగుతుంది అనేసి, ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా దాంట్లో, దానికోసం తెప్పించాను. అవి కొంచెం అదే డ్రై చేసి ఎండబెట్టి అప్పుడొకటి అప్పుడొకటి తిన్నా బెటర్ కదా అనేసి కొన్నే తెప్పించాను ప్రజెంట్. అవి కొన్ని ట్రై చేసి బాగా వస్తే నెక్స్ట్ టైంకి ఎక్కువ తెప్పించి పెట్టొచ్చు అని ప్లాన్ చేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇంకా పనులన్నీ అయిపోయాయి, భక్ష్యాలన్నీ చేసేసాను, స్టవ్ కడిగాను, ఇంక అంతా నీట్గా పెట్టేశాను అనమాట. ఏ పని లేదు. ఇంకా పిల్లలకు మధ్యాహ్నం lunchbox ఒకటి ప్యాక్ చేసేసి ఇచ్చి రావాలి. ఇది ఒక డ్యూటీ లాగా అయిపోయింది నాకు ఇప్పటి నుంచి రోజు. ఇంకా నేను కూడా వెళ్దాంలే, ఎప్పుడు ఇంట్లో నేను అసలు వాకింగ్ కూడా చేసినట్లేదు అనేసి, వాకింగ్ అయినా చేసినట్టు ఉంటుంది అని ఇంకా సరే వస్తానని చెప్తున్నాను స్కూల్ దగ్గరికి. ఇదిగోండి ఉసిరికాయలు అయితే కొంచెం ఉడకబెట్టేస్తాను.
దీని ప్రాసెస్ కూడా నేను యూట్యూబ్లో చూసి చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలకి ఇక్కడ lunchbox అయితే ప్యాక్ చేస్తున్నాను. పెద్దోడు వచ్చేసి అన్నం, వంకాయ కర్రీ అండ్ లెమన్ రైస్ పెట్టమన్నాడు.
తర్వాత చిన్నోడు పాప వచ్చేసి పెరగన్నము లెమన్ రైస్ పెట్టమన్నారు. చిన్నోడు మళ్ళీ పెరగన్నము, మామిడికాయ పచ్చడి, లెమన్ రైస్లో సాంబార్ ఏమన్నాడు. అలాగే భక్ష్యం కూడా పెట్టాను అనమాట, snacks లాగా తింటారని. పాప వచ్చేసి ఓన్లీ లెమన్ రైస్ కొంచెము, పెరగన్నం, అందులో కొంచెం మామిడికాయ పచ్చడి, ఇలా భక్ష్యం పెట్టాను. ముగ్గురు మూడు రకాలుగా పెట్టించుకున్నారు. పెద్దోడికి పెరగన్నం పెట్టలేదు, జలుబు దగ్గు ఉంది కొంచెం అనేసి పెట్టలేదన్నమాట. లెమన్ రైస్ చేశానంటే ఇదిగోండి వాటిలో ఉన్న తొక్కలన్నీ తీసేసేయాలి. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది అన్నీ వేస్తే. కాకపోతే మా పిల్లలకి తొక్కలు ఏమి ఉండకూడదు, చెప్పే వెళ్తారు, తొక్కలు లేకుండా మాకు తీసి పెట్టు, కలిపి పెట్టు అనేసి. ఇంకా చిన్నోడికి లెమన్ రైస్లోనే సాంబార్ వేసేసాను అనమాట. వాడి కాంబినేషన్ భలే ఇష్టం, అది బాగా తింటాడు. ఇంక ఇదిగోండి అన్నీ పెట్టేసి ఇలా ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టేశాను. ఇంకా నేను వెళ్ళి ఒక 5 నిమిషాలకంతా బ్రేక్ టైం అయితే వదిలారు, లంచ్ బ్రేక్ టైము. ఇంకా చిన్నోడు వచ్చేసి బ్యాగ్ తీసుకెళ్ళాడు, పెద్దోడికి ఇచ్చాను, పాపది చిన్నోడు తీసుకెళ్ళాడు.